Hello my YouTube family, welcome to our channel Dhani Bros. ఈరోజు మనం పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నాలుగు ఆనియన్స్ తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు టమాటాలు మీడియం సైజులోకి తీసుకొని దాన్ని కూడా మనము స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఒక గిన్నెలోకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేగాక ఆనియన్స్, టమాటో కట్ చేసుకున్న స్లైసెస్ వేసుకొని బాగా వేగనివ్వాలి మూత పెట్టి. ఇప్పుడు మనము కావాల్సినంత పన్నీర్ తీసుకొని దానిని మనము క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ హారిజెంటల్గా, వర్టికల్గా కట్ చేసుకొని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, టమాటో ఫిఫ్టీ పర్సెంట్ ఉడిగాక దాంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతికూర వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా మనము బాగా వేయించుకొని గ్రైండ్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే పిల్లలు తింటారు, లేకపోతే ఉన్నదాన్ని అన్నీ తీసేస్తూ ఉంటారు. ఇప్పుడు బాగా వేగాక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికాక దానిని మనము మిక్సీలో వేసి దాంట్లో ఫ్రెష్ మీగడ, పాల మీద నుంచి తీసిన ఫ్రెష్ మీగడ, తర్వాత ఒక టూ గరిట పెరుగు వేసుకోవాలి. దానిని మనము గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ అనేది చాలా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన పేస్ట్ని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం అదే గిన్నెలోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు. దీంట్లో బిర్యానీ ఆకు, సాజీరా, లవంగా ఆకు వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని దాంట్లోకి కావాల్సినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon ginger garlic paste, కారం తగినంత. మనం స్పైస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అడుగు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అది మరుగుతున్నప్పుడు పక్కన ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పన్నీర్ని ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేగనివ్వాలి. వేగిన పన్నీర్ని మనము ఆ పన్ మిశ్రమంలోకి వేసి బాగా కలుపుకొని దాంట్లోకి మిశ్రమం బాగా ఉడికాక దాంట్లోకి కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని గరం మసాలా, ధనియా పౌడర్ కావాల్సినంత స్పైసీకి తగ్గట్టు వేసుకొని ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక ఆ పైకి తేలితే మనకు పన్నీర్ కర్రీ అయినట్టు. ఎంతో రుచికరమైన పన్నీర్ కర్రీ ఇలా సర్వ్ చేసుకొని తింటే భలేగా ఉంటుంది. పూరీలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి ఈ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. If you like this video, please like, share, subscribe and comment to this channel. Thank you so much.